ఆచార్య కొండ లక్ష్మణ్ బాబుజీ గారి పన్నెండవ వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి వేదిక జరిగిన పెద్దలు సభాధ్యక్షులు నిర్వాహకులు దాసపురేష్ గారికి వేదిక జరిగినటువంటి హనుమంతరావు గారికి ఆర్ కృష్ణయ్య గారికి వేదిక మీద ఉన్న బీసీ కమిషన్ చైర్మన్ ముకులాంబరావు గారికి కృష్ణమాన్ గారికి ఇందిరా శోభన్ గారికి దయానంద్ గారికి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్ ఐఎస్ ఆఫీసర్ చిరంజీవి గారికి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి శ్రీనివాస్ శ్రీనివాసరావు గారికి మరియు రాపూల్ ఆనంద్ భాస్కర్ గారికి పెద్దలందరికీ నమస్తే అందరికీ ఈరోజు ఒక రెండు మాటలలో మాట్లాడుకోవాలంటే ఒక అబద్ధం పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి లక్షల కోట్ల రూపాయలు కావాలి ఒక అబద్ధం పునాదిగా దోపిడీ రాజ్యాన్ని స్థాపించడానికి లక్షల కోట్ల రూపాయలు లక్షల కోట్ల అబద్ధాలు ఇవన్నీ జరగాలి కానీ ఒక సత్యం పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రేరణ సరిపోతుంది ఎందుకంటే ఒక అబద్ధం పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి మనం చూస్తున్నాం గత చరిత్ర అంతా ప్రతి పార్టీ చరిత్ర చూస్తున్నాం వాళ్ళకు లక్షల కోట్ల రూపాయలు ఎందుకంటే అబద్ధం పునాదిగా రాజ్యాన్ని నిర్మించాలి మరి సత్యాన్ని పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ అనే ఒక వీరుని చూస్తుంది అందుకని కొండా లక్ష్మణ్ బాపూజీ అనే వీరుడికి మరణం లేదు అమరవీరుడు అంటే అర్థం మరణం లేనివాడు అని అర్థం ఒక చరిత్రను పునర్జీవింపజేయడానికి ఒక సంస్కృతిని పునర్జీవింపజేయడానికి ఎప్పుడైనా ఒక వీరుడు యొక్క ప్రేరణ సరిపోతుంది కొండా లక్ష్మణ్ బాబూజీతో ఎప్పుడు సమాజాన్ని కడుతూనే ఉండొచ్చు సమాజాన్ని నిర్మిస్తూనే ఉండొచ్చు అదే చరిత్ర అంటే అదే సమాజం అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అనేటువంటి ఒక పర్సనాలిటీతో కొండాలక్ష్మణ్ బాపూజీ అనే ఒక వీరుడి యొక్క వ్యక్తిత్వంతో తెలంగాణలో కోటి మంది ప్రజలను నిర్మాణం చేయొచ్చు కోటి మంది ప్రజలను నిర్మాణం చేయడానికి ఒక కొండ లక్ష్మణ్ బాపూజీ ప్రేరణ సరిపోతుంది అందుకని దీన్ని అర్థం చేసుకొని మనం మన అణగారిన తెలంగాణ ప్రజల్లో ఏ దుష్ట శక్తులు అడ్డు వచ్చినాయో కానీ మన వీరులని మనం బయటికి తీసుకురాలేకపోయాం కానీ ఇన్నాళ్ల తర్వాత ఒక పద్మశాలీలో ఈ రాజ్య సింహాసనం మీద కూర్చోవడానికి ఒక కొండాలక్ష్మణ్ బాపూజీ అనే ఒక ప్రేరణ పోరాట సిద్ధాంతం సరిపోతుంది ఒక ముదిరాజు ఈ రాజ్య సింహాసనాన్ని పట్టుకోవడానికి ఒక పండగ సాయన్న పోరాటం సరిపోతుంది ఒక గౌడ కులస్తులు ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సరిపోతుంది ఇట్లా ప్రతి కులానికి ఒక వీరుడు నడుస్తుంది కానీ ఆ వీరులంతా మనకి కనపడనీయకుండా చేశారు ఈ రోజైనా మనం మన వీరులను గుర్తుపెట్టుకొని స్మరించుకుంటే ఈ తెలంగాణ గడ్డ మీద మనం రాజ్యాన్ని సంపాదించవచ్చు ఒక నాలుగు శాతం లేని రెడ్ల దగ్గరికి పోయి అరవై శాతం ఉన్న బీసీలు మోకరిగి హక్కులు అడగాల్సిన దుర్భరమైన దారిద్ర్య పరిస్థితి మనకు ఏర్పడింది ఇది తారుమారు చేయడానికే మన గుండెల్లో నిరంతరం స్మరించుకోవడానికి కొంచెం అంబేద్కర్ కొంచెం పూలే కొంచెం జ్యోతిరావు పూలే కొంచెం అంబేద్కర్ కొంచెం రెండింటినీ కలిపితేనే కొండాలక్ష్మణ్ బాబు ఈ ప్రేరణను మనం తీసుకొని తెలంగాణ గడ్డ మీద రాజ్యాన్ని స్థాపించడానికి ఆ దిశగా ప్రయాణం చేయడానికి మనందరం ఒక కార్యాచరణ మనలో నుంచి ఒకటి విడుదలైతే బాగుంటుంది లేదంటే మళ్ళీ అందరం వచ్చే సంవత్సరం కొండా లక్ష్మణ్ బాపుజీ వర్ధంతి దగ్గర మంచి తెల్లబడలు ఇచ్చుకొని కలవాలి లేదు అంటే మళ్ళా పదమూడో పద్నాలుగో వర్ధంతి కలవడం ఈ కలుస్తున్న క్రమంలో మన దాంట్లో నుంచి ఒక నాయకుడు జారిపోవడం కాలగర్భంలో గడిచిపోవడం జరుగుతూ ఉంటుంది ఇదే జరగబోయేది రేపు కానీ మనందరి మధ్య ఒక సమన్వయపూర్వకమైనటువంటి ఒక కార్యాచరణ ఉందా కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్లు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న రెడ్లు బీజేపీ పార్టీలో ఉన్న రెడ్లు రెడ్లందరి మధ్య ఒక సమన్వయంతో ఈరోజు నడుస్తున్న రాజ్యాధికారం అనేది ఒక పార్టీని కాదు ఇప్పుడున్న తెలంగాణలో ఉన్న రాజ్య ప్రభుత్వం ఒక రెడ్డి కులానిది అన్ని పార్టీలలో ఉన్న రెడ్లదే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అది కాంగ్రెస్ పార్టీని కాదు అన్ని పార్టీలకు సంబంధించిన రెడ్ల రాజ్యం అది మరి వాళ్ళ మధ్య ఒక సమన్వయం ఉన్నప్పుడు ఎస్టీ ప్రతినిధులుగా యాభై అరవై ఏళ్ల నుంచి పోరాడుతున్న నాయకుల మధ్య మన మధ్య ఒక ఐక్య కార్యాచరణ సమన్వయానికి ఈరోజైనా ఒక పునాది రా ఏమని కోరుతా ఉన్నాం అందరి మధ్య ఈ పునాది రాయకపోతే మనం ప్రెస్ క్లబ్లల్లో బజీర్బా దగ్గర ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రతి సంవత్సరానికి ఒక నాలుగు కార్యక్రమాలకు హాజరై ఆ ఫోటోలలో లేకపోతే ఆ స్పీచ్ల్లో సెల్ ఫోన్లలో చూసుకొని మురిచిపోయే పరిస్థితి ఏర్పడు ఒక కొండా బాపూజీ అనేటువంటి ఒక క్యారెక్టర్ ఖాళీగోటికి కేజ్రీవాల్ బలికి రాదు కానీ అవినీతి మీద యుద్ధం చేసిన కేజ్రీవాల్ అనే ఒక బనియా మనకి ప్రపంచం ముందు మనకు ఆదర్శమయ్యాడు ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ అనే ఒక నీతివంతమైన రాజకీయ నాయకుడు ప్రపంచ చరిత్రలోనే లేడే ఆయన కాలిగోచు కట్టిన తూలికి కేజ్రీవాల్ సమానం కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ చరిత్రలో మనం సమరించుకోలేని దుస్థితిలో మనం ఎందుకో చరిత్రలో మనం ఊటబడిపోతున్నాం ఇంత పెద్ద పోరాట చరిత్ర ఇది ఎన్ని లక్షల కోట్లు పోసినా మనకి సరితూ మన మహనీయుల యొక్క ప్రేరణ మన చేతిలో అందుకని నీ నిజమైన ఆచరణ ఏంటి నిజమైన కార్యాచరణ ఏంటి మన నిజమైన ఆచరణాత్మకమైన కృషి ఏంటి ఈ రోజే ఒక సంకల్పంతో మనందరం ఒక సమన్వయంతో తెలంగాణ గడ్డ మీద మూడున్నర కోట్ల మంది బీసీఎస్ ఎస్టీలు ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకోవడానికి కార్యాచరణ ఏదైనా మనం సమకూర్చుకునేది ఉందా లేదా ఇది లేనంత కాలం మనం ఈ వర్ధంతులంలో కలవడం తప్ప మనకు మిగిలేదు కొత్తగా చిరంజీవులు గారు వస్తున్నారు ఒక హ్యూమనిస్ట్ ఒక మానవతావాది అత్యంత నిపుణుడైనటువంటి సమర్థవంతమైనటువంటి కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ బయలుదేరాలి ఒక ఆచరణాత్మకమైనటువంటి సమన్వయ కృషికి పునాది రాయాల మీ దాని వారు దానికోసమే ఎదురు చూస్తుంది తెలంగాణ సమాజం